Hello friends, Murali Nayak. ఈ మురళీ నాయక్ అనే పేరుని తెలుగోళ్ళు ముఖ్యంగా అస్సలు మర్చిపోని పేరు. ఎందుకంటే భారతదేశ సరిహద్దుల్లో మన భారతీయుల కోసం ప్రాణాలు అర్పించిన మన తెలుగు బిడ్డ. అయితే మురళీ నాయక్ బయోపిక్ ఆధారంగా ఒక సినిమా అయితే రాబోతుంది. ఈ సినిమాలో Bigg Boss season eight runner up అయిన గౌతమ్ కృష్ణ అయితే నటించబోతున్నాడు, అది మురళీ నాయక్గా. అయితే ఈ బయోపిక్ ప్రమోషన్స్లో భాగంగా బీబీ జోడీ సీజన్ టూలోకి మురళీ నాయక్గా నటిస్తున్న గౌతమ్ కృష్ణ, అలాగే మురళీ నాయక్ వాళ్ళ పేరెంట్స్ ఫాదర్ అండ్ మదర్ వీళ్ళైతే బీబీ జోడీ సీజన్ టూలోకి అయితే రావడం జరిగింది. అక్కడ ముందుగా వాళ్ళ అమ్మగారు ఏం మాట్లాడారో చూడండి, దాని తర్వాత నేను మాట్లాడతాను.
మురళి, నేను ఆర్మీ అవుతానమ్మా ఇట్లంటే, నువ్వు ఉండేది ఒకటేరా, ఎందుకు ఆర్మీ, ఏందో ఒక మూడు పూటలో ఒక పూట మనం తిని ఉందామన్నా కూడా లేదమ్మా, యాక్సిడెంట్లో చచ్చిపోతా ఉన్నారు, చేయి కోసుకొని చచ్చిపోతా ఉన్నారు, మళ్ళా ఉర్రి వేసుకొని చచ్చిపోతానా, వాళ్ళకి ఎవరు ఎవరన్నా అడుగుతారా? నేను దేశం భారత్ కోసం చేస్తా, సేవకు పోతా ఉన్నానమ్మా. నేను గిన ఏమన్నా అయిపోతే అనుకోకుండా ఏమన్నా జరిగితే గిన భారతదేశం అంతా మన ఇంటి ముందర ఉంటారని చెప్పినాను.
చూసారు కదా, ఇప్పుడు చెప్పండి, ప్రతి ఒక్క తల్లి కూడా సరే అలానే ఆలోచిస్తుంది, తన బిడ్డ ఎక్కడ ఆర్మీకి వెళ్ళి ప్రాణాలు కోల్పోతాడో అని చెప్పని ఆ ప్రొఫెషన్ అయితే సజెస్ట్ చేయరు. కానీ ప్రాణాలు అనేటివి మన చేతుల్లో ఉండవు. ఏదో ఒక రూపాన మన టైం అనేది దగ్గర పడితే, మన టైం అనేది అయిపోతే ఏదో ఒక రకంగా మనకైతే ఆపద వస్తూ ఉంటుంది. అంటే యాక్సిడెంట్ అవ్వడమో, లేకపోతే ఉరేసుకోవడమో, సమ్ ఇష్యూస్ వల్ల. సో అలా ప్రాణాలు అయితే అనవసరంగా పోతుంటాయి. అదే మనం భారతదేశం కోసం భారతదేశం కోసం ప్రాణాలు అర్పిస్తే మనకేదైనా ఆపద వస్తే, ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే యావత్ భారతదేశం వచ్చి మన ఇంటి ముందు ఉంటుంది, మనకి సలాం కొడుతుంది అని చెప్పని చెప్పిన మురళీ నాయక్ మాటలైతే ఎక్స్ట్రాడినరీ. సో ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు భయపడుతున్నారు కదా, ఆ భయం అనేది పోవాలి ఫస్ట్. భయం పోతే యావత్ భారతదేశం ఇప్పుడు ఒకవేళ ఒకవేళ మీ కొడుకు ఆర్మీకి వెళ్ళి ఆర్మీలో పెద్ద పెద్ద అవార్డులు సంపాదిస్తే ఆ పేరు మీకే కదా. ఒకవేళ జరగరాని ఏదైనా జరిగినా సరే మీ ఇంటి ముందు భారతదేశం మొత్తం సలాం కొడుతుంది. ఇప్పుడు మురళీనాయక్ గారు ఉన్నారు, మురళీనాయక్ పేరు యావత్ భారతదేశం తెలుసు. కానీ వేరే విధంగా ఏమైనా ప్రాణాలు అర్పిస్తే ఈ విధంగా చెప్పుకుంటారా? చెప్పుకోరు కదా. సో అందుకని ఆర్మీ అనేది చాలా గొప్ప ప్రొఫెషన్, ఇది మాత్రం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అనేది నా పాయింట్.